Hi, hello, good morning friends. Welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. అందరూ కూడా తొలి ఏకాదశికి మంచిగా పూజ చేసుకుని ఉంటారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగా చేసుకున్నాము. సో మా తొలి ఏకాదశి ఎలా జరిగింది అన్నది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. So let's get started. ఏకాదశికి ఎక్కువగా చాలా మంది ఉపవాసం ఉంటూ ఉంటారు కదండి. సో అలాగే నేను కూడా ఉపవాసం ఉందాం అనుకున్నాను. జస్ట్ ప్రసాదం లాగా ఏదైనా ఒకటి చేద్దాము అని అనుకొని సగ్గుబియ్యం అయితే నానబెట్టేశాను. కొద్దిగా సింపుల్గా అయిపోద్ది కదా సగ్గుబియ్యం సేమియా అయితే. సో అందుకని సగ్గుబియ్యంతో కొంచెం పాలు వేసి సేమియా లాగా చేసేసాను అనమాట. అండ్ పూజకి అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. ముందుగానే కావాల్సినవి అన్నీ కూడా ముందు రోజు తెచ్చిపెట్టుకున్నాం. పువ్వులు, కొబ్బరికాయ, పళ్ళు ఇట్లాంటివన్నీ అనమాట. అండ్ పొద్దున్నే ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ వేసుకోగానే ఒకలాంటి డివైన్ ఫీలింగ్ వచ్చేస్తుంది కదా, మంచిగా ఫ్రెష్గా అనిపిస్తున్నట్టు. సో అలాగా మంచిగా ఇల్లంతా కూడా మంచి పాజిటివ్ వైబ్స్ అనిపించినాయి. ఇంకా దేవుడి షెల్ఫ్ అంతా కూడా ముందు రోజు రాత్రి అన్ని దీపాలు అవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుని, పటాలన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇంకా అన్ని పువ్వులు తెచ్చుకున్నవన్నీ కూడా అలంకరిస్తున్నాను అనమాట. మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి నామాలు వచ్చే ఒక చాంటింగ్ మిషన్ ఉంటుందండి పెద్దది. అది కొద్దిగా బ్రేక్ అయిందనమాట. దాన్ని ఇంకా తీసేస్తుంటే దాని లోపల ఇలా ఒక గోపురము, శంఖం, చక్రం అంటించి ఉంటాయి అనమాట. సో అవి ఎప్పుడైనా ఇలాగా వాడుకోవచ్చు, చిన్నగా ఏదైనా పెట్టుకోవాలి, డెకరేట్ చేసుకోవాలనుకుంటే వాడుకోవచ్చు అని ఆ గోపురాన్ని దాంట్లో ఉన్న శంఖం చక్రాన్ని తీసి పెట్టుకున్నాను. సో ఈ రోజు తొలి ఏకాదశి కాబట్టి వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటున్నాను కాబట్టి ఆ గోపురమే పూజా మందిరంలో పెట్టుకున్నాను అనమాట. ఇవి వాటితో పాటు వచ్చిన ఇలాగా శంఖం చక్రం అనమాట. ఇవి వెనక సైడ్ ఇలాగా అంటించి ఉంటాయి ఆ ఒక బోర్డుకి. అదంతా ఒక గ్లాస్ బాక్స్ లో ఉంటది అనమాట. ప్లగ్ ఆన్ చేయంగానే మనకి గోవిందనామాలు కానీ సుప్రభాతం కానీ ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి కంటిన్యూస్ గా. అది విరిగిపోయి పాడైపోయేసరికి దాని లోపలి మాత్రం తీసి పెట్టుకున్నాను ఇలాగా. అవే నా పూజా మందిరంలో కూడా కరెక్ట్ గా సెట్ అయిపోయినాయి అనమాట. కాకపోతే వెంకటేశ్వర స్వామి కన్నా గోపురం కొంచెం హైట్ తక్కువ ఉన్నట్టు అనిపించి ఒక చిన్న బౌల్ పెట్టి దానిపైన గోపురాన్ని సెట్ చేసుకున్నాను. సో that కొంచెం వెనక కనిపిస్తుంది అని చెప్పి ఆ గోపురానికి ఫ్రంట్ సైడ్ లో వెంకటేశ్వర స్వామిని పెట్టుకుందాము అని అనుకున్నాను అనమాట. ఇదిగోండి ఇలాగా నా దగ్గర ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. డైలీ పూజా మందిరంలో ఉండదు కానీ ఇలాగ ఎప్పుడైనా పూజ చేసుకోవాలనుకున్నప్పుడు తెచ్చి పెట్టుకుంటూ ఉంటా అనమాట. సో అటు ఇటు శంఖం చక్రం కూడా పెట్టుకొని ఇలా అలంకరించుకున్నాను.
ఇంకా తులసికోట దగ్గర కూడా మనం పూజ చేసుకుంటాం కదండి. సో అందుకని తులసికోట యాక్చువల్గా మెయిన్ డోర్కి ఎదురుగా ఉంటుంది. బట్ అక్కడికి ఎక్కువ ఎండ రాదనమాట. అక్కడ తులసమ్మ ఎక్కువ రోజులు ఉండట్లేదు. సో అందుకని ఎక్కువ బాల్కనీలోనే పెట్టుకుంటున్నాను. రీసెంట్గానే బాల్కనీ అంతా కూడా కొంచెం క్లీన్ చేసుకున్నాను అనమాట. మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదా, నా అపార్ట్మెంట్లో కొంచెం పెయింటింగ్ వర్క్స్ జరుగుతున్నాయి. చాలా దుమ్ము పడి మొత్తం మా బాల్కనీ అంతా కూడా కర్రలు కట్టేసి ఉన్నాయన్నమాట. రీసెంట్గానే ఆ కర్రలన్నీ కూడా తీసేశారు. సో ఇంకా తీశారు కదా అని చెప్పి బాల్కనీలోనే తులసమ్మ దగ్గర కొద్దిగా ముగ్గు వేసుకుందాము అని చెప్పి జాజు అప్లై చేస్తున్నాను. మనకి పూజా స్టోర్స్ లో దొరుకుతుంది కదండి, జాజు అంటారు కదా, ఇలాగ ఒక ఇటుక పొడిలాగా ఉంటుంది. మనము వాటర్ లో మిక్స్ చేసి ఎక్కడ కావాలంటే అక్కడ ఇలాగా అప్లై చేసుకొని దానిపైన ముగ్గు వేసుకుంటే చాలా బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది. మంచి యాక్చువల్లీ అది ఒక మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఒకలాంటి శుద్ధలాగా వాసన వస్తూ ఉంటుంది. నేను ఆ జాజు అలికే అంతసేపు ఆ వాసన ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ చిన్న స్పేసే ఉంటుంది బాల్కనీలో. సో అందుకని ఒక చిన్న ముగ్గే వేద్దాము అని చెప్పి ఇలాగ జాజు అప్లై చేశాక శంఖం చక్రం పాదాలు ఉన్నట్టుగా ఒక స్టెన్సిల్ ఉంది. స్టీల్ స్టెన్సిల్ అనమాట. మామూలుగా మనకి ప్లాస్టిక్ అలాంటివి దొరుకుతాయి కదా, అలా కాకుండా స్టీల్ స్టెన్సిల్ కొనుక్కున్నాను ఇంతకు ముందు. దాన్ని వేసి ఇంకా కమలాలు షేప్ లో ఉంటాయి కదా, మన లోటస్ షేప్ లో స్టెన్సిల్ ఉంది. లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి అందరికీ పంచాను కదా, ఆ స్టెన్సిల్ నేను కూడా ఒకటి ఉంచుకున్నాను అనమాట. దాంతో ఇలాగా కమలాలు వేసేసా. ఆ రెడ్ కలర్ పైన ఈ ముగ్గు భలే బాగా కనిపిస్తూ ఉంటుంది. అదే డైరెక్ట్ గా టైల్ పైన వేస్తే మనకు కనిపించదు. ఆబ్వియస్లీ టైల్స్ కూడా లైట్ కలర్ కాబట్టి అంత బాగా కనిపించదు అనమాట. సో అందుకని ఇలాగ పండగలప్పుడు, స్పెషల్ డేస్ అప్పుడు ఇలాగా జాజు రాసి దానిపైన ముగ్గు వేస్తే బాగుంటుంది. ఆ ముగ్గులోనే కొద్దిగా పసుపు, కుంకుమ, పువ్వులు వాటన్నిటితోటి అలంకరించుకున్నాను అనమాట. బేసిక్గా నాకు బాగా ముగ్గులు వేయడం అంత పర్ఫెక్ట్గా అలా ఏం రాదు, కానీ ఇష్టం. సో అందుకని పండగలప్పుడు అలా మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక ముగ్గులు వేద్దాము, కలర్స్ ఫిల్ చేసి అలాగా అని అనిపిస్తూ ఉంటుంది. అపార్ట్మెంట్లో కొంచెం మనకు స్పేస్ తక్కువ కాబట్టి ఉన్న స్పేస్లోనే చేసుకుంటూ ఉంటాము. ఇంక ఇక్కడ దీపారాధన అది చేసేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. అసలు ఎప్పుడు బాల్కనీలో చెయ్యను, చాలా రేర్గా చేస్తూ ఉంటాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ బాల్కనీలో చేశాను అనమాట ఈరోజు. మంచిగా అనిపించింది చూడడానికి. తులసమ్మ దగ్గర ఇలాగ జస్ట్ డోర్ తీయగానే ఇది ఉంటుందన్నమాట. సో అందుకనే అన్నాను కొద్దిగా స్పేస్ ఉంటుందని. పక్కనంతా గ్రీన్ మ్యాట్ ఉంటుంది కాబట్టి అక్కడ పెట్టలేదు, ఇక్కడ మాత్రం ఇలాగ చేసేసుకున్నాను. ఇంకా వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైంది ఏంటంటే తులసిమాల కదా. సో అందుకని నా దగ్గర ఉన్న విగ్రహానికి సరిపడా ఒక చిన్న తులసిమాలను రెడీ చేసుకున్నాను. మనకి తులసాకులతోటే ఇలా దండలాగా చేసి వేస్తారు కదా, సో అలాగ రెడీ చేసుకొని వేసుకున్నాను అనమాట. వెయ్యంగానే భలే బా అనిపించింది. వెంకటేశ్వర స్వామికి నిజంగా నచ్చిందేమో అని అనిపించింది అనమాట. ఇంకా దీపారాధన అది చేసేసుకొని పూజనైతే స్టార్ట్ చేసేసుకున్నాను. పువ్వుల అలంకారం అంతా చేసేసుకొని అలంకారం చాలా బాగా అనిపించిందండి. ఆ దీపాల వెలుగులో ఆ గోపురము, వెంకటేశ్వర స్వామి, శంఖం, చక్రం ఇట్లా ఇదంతా కూడా భలే బాగా సెట్ అయింది అనిపించింది. నా పూజా షెల్ఫ్ చాలా చిన్నది, దానిలోనే పర్ఫెక్ట్ గా ఇలా సరిపోయింది అని చాలా సంతోషంగా అనిపించింది. చాలాసేపు అలాగే చూస్తూ ఉండిపోయా అనమాట. చాలా బాగా నచ్చేసింది నాకు.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేర్పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభవిష్ణవే. శ్రీ వైశంపాయన ఉవాచ. శ్రుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వసః యుధిష్ఠిరః శంతనవం పునరేవాభ్యభాషత. యుధిష్ఠిర ఉవాచ. కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువంతః కంకమశ్చంత ప్రాప్నుయుర్మానవాः శుభం. కో ధర్మः సర్వధర్మాణాం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుర్జన్మ సంసారబంధనాత్. శ్రీ భీష్మ ఉవాచ. ధ్యానం. క్షీరోదన్వత్ప్రదేశే శుచిమణివిలసత్సైకతే మౌక్తికానాం మాలాక్లుప్తాసనస్తస్ఫటికమణినిభైర్మౌక్తికైర్మండితాంగः శుభ్రైరప్రైరతప్రైవుపరి విరచితై ముక్తపీయూషవర్షై ఆనందీనః పునీయ తరినలినగదా శంఖమానిర్ముకుందః. భూపాదౌ యస్య నాభిర్వియదసురలనః చంద్రసూర్యౌ చ నేత్రే కర్ణావాసా శిరోద్యౌ ముఖమపి హనౌ యస్య వాస్తేయమాప్తిః. అంతస్థం యస్య విష్ణుం సురనరకభోవి గంధర్వదైత్యై చిత్రం రం రమ్యతే తం త్రిభువనవపుషం విష్ణుమీశం నమామి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవత్ప్రభుః భూతభృగ్భూతభృగ్భావో భూతాత్మా భూతభావనః భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః. అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ యోగో యోగవిదాం నేత ప్రధాన పురుషేశ్వరః. నారసింహ శ్రీమాన్ కేశవ భగవానువాచ. అనన్యాశ్చింతయంతో మా ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఆర్తా విషన్నాశిథిలాశ్చ భీతా ఘోరేశ్చ వ్యాధిషు వర్తమానాః సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యస్య సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి.
First ఇంకా విష్ణు సహస్రనామాలు చదివేసుకున్న తర్వాత ఇంకా తర్వాత బుక్లో ఉన్న మిగతావన్నీ కూడా చదువుకున్నాను నాకు వచ్చినవన్నీ. అఫ్కోర్స్ చాలా చోట్ల ఉచ్చారణ దోషాలు దొరుకుతాయండి, నాకు అంత పర్ఫెక్ట్గా ఏమీ రాదు. బట్ స్టిల్ చిన్నప్పటి నుంచి వింటూ ఉండడం వల్ల, చదువుతూ ఉండడం వల్ల అలాగా వచ్చిందనమాట. సో ఇంకా కొంచెం పర్ఫెక్ట్గా రావడానికి ఇంకా ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఎందుకంటే విష్ణు సహస్రనామాలు వన్ ఆఫ్ the toughest అని అనిపిస్తుంది. ఎందుకంటే మిగతా వాటితో పోలిస్తే దీనిలో కొంచెం కఠిన పదాలు అలాంటివి ఎక్కువ ఉంటాయన్నమాట. బట్ స్టిల్ ఇంకా ప్రయత్నిస్తూ ఉన్నాను, ఇంకా బెటర్గా నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాను. సో నాకు వచ్చినట్లుగా అయితే చదువుకొని పూజ చేసుకున్నాను. ఇంకా పూజ అంతా ఫినిష్ చేసుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టేశాను. సగ్గుబియ్యంతో సేమియా లాగా చేశాను కదండి, అదే స్వామికి ప్రసాదం లాగా పెట్టా అండ్ పళ్ళు పెట్టాను అనమాట. అండ్ ఈ రోజు అంటే ఏకాదశి రోజు పూర్తిగా ఆ రోజంతా కూడా ఏమి తినద్దు అని అనుకున్నాను అనమాట. ఓన్లీ పళ్ళు అండ్ లిక్విడ్స్ మాత్రమే తీసుకోవాలి అని అనుకున్నాను. ఫుల్ డే అంటే ఈవినింగ్ వరకు కాదు, మొత్తం ఫుల్ డే, మళ్ళీ నెక్స్ట్ డేనే ఫుడ్ తీసుకుందాము అని అనుకున్నాను అనమాట. సో తొలి ఏకాదశి కాబట్టి పూర్తిగా ఈ రోజంతా ఉపవాసం అని అనుకున్నాను. అండ్ నేను ఒకదాన్నే చేశానండి, ఇంట్లో అందరూ అయితే తిన్నారు. ఎస్పెషల్లీ ఆదివారం వచ్చింది కాబట్టి పిల్లలు, మా వారు అందరూ ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళందరికీ చేసి పెట్టా, వాళ్ళందరూ తిన్నారు. నేను ఒకదాన్ని మాత్రం ఉపవాసం చేశాను అనమాట. ఇంకా హారతి ఇచ్చి పూజనైతే ఫినిష్ చేసుకున్నానండి. నాకు వచ్చిన హారతి పాటలు అవి పాడుకొని, ఏకాదశి పాటలు అవి పాడుకొని పూజనైతే ఫినిష్ చేసుకున్నాను. ఆ హారతి వెలుగులో వెంకటేశ్వర స్వామి ఎంత బాగా కనిపించారంటే అలా చూస్తూ ఉండాలనిపించింది అనమాట. చాలా బాగా అనిపించింది, మనసుకు చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది. పూజ యొక్క ముఖ్య ఉద్దేశం నాకు అదే అనిపిస్తుంది. మనం ఏదైతే పూజ చేసుకుంటున్నామో దానివల్ల మనకు మనశ్శాంతి కలగాలి, ఒక ప్రశాంతత రావాలి, ఒక బలం రావాలి అని అనిపిస్తుంది. సో ఎగ్జాక్ట్లీ అలాగే ఫీల్ అయ్యా అనమాట. చాలా ప్రశాంతంగా మనసుకు చాలా హాయిగా అనిపించింది పూజ అంతా అయ్యేసరికి. I felt really happy and energetic. ఇంకా తొలి ఏకాదశి దగ్గర నుంచి మనకి పండగలు స్టార్ట్ అయిపోతాయి కదండి. నెక్స్ట్ ఇంక వరలక్ష్మి వ్రతం ఇవన్నీ కూడా రాబోతున్నాయి. నాకు చాలా ఇష్టమైన పండగ, ఎంతో ఇంట్రెస్ట్గా ఎంతో ఇష్టంగా చేసుకుంటా అనమాట. ఇంకా పండగ రాక ముందు నుంచే కూడా దానికి సంబంధించిన అలంకారాలు ఎలా చేసుకోవాలి, డెకరేషన్స్ ఎలా చేద్దాము, ఏమేమి రెడీ చేసుకుందాం, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటా. పూజ అనేది ఒక భావన, భక్తి అనేది ఒక భావన అనుకుంటే ఈ ప్రాసెస్ అంతా కూడా నాకు చాలా పాజిటివ్గా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏయో విషయాల గురించి ఆలోచించి నెగిటివ్గా ఫీల్ అయ్యి వీటన్నిటికన్నా కూడా ఇది 100 రెట్లు కాదు 1000 రెట్లు బెటర్ అనిపిస్తుంది అనమాట. సో అందుకనే ఇంక ఇక్కడ నుంచి ఎట్లా రెడీ చేసుకుందాము, ఏం చేసుకుందాము, వీలైనన్ని శారీ డ్రేపింగ్ వీడియోస్ ఇవి కూడా మీతో షేర్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. సో వరలక్ష్మి వ్రతంకి అన్ని ఏర్పాట్లు ముందుగానే చేసుకుంటే పండగ చాలా బాగా చేసుకోవచ్చు, చాలా ఆనందంగా మనసుకు నచ్చినట్లుగా చేసుకోవచ్చు. సో ఈ తొలి ఏకాదశి మీరందరూ కూడా చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. సో అదండి ఇవాల్టి నా వీడియో. నేను చేసుకున్న ఈ పూజ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.